ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేశామని పెద్దపల్లి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ అన్నారు. ఎన్టీపీసీ మిలీనియం హాల్లో నిర్వహించిన జెడ్పీ సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొన్నారు. వ్యవసాయ, విద్యాశాఖ, గ్రామీణాభివృద్ధి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖలపై ప్రధానంగా చర్చించారు. డయాగ్నోస్టిక్ సెంటర్ ద్వారా ఉచితంగా జరిగే వైద్య పరీక్షలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. చిన్నారుల్లో పోషకాహార లోపాన్ని రూపుమాపాలని జెడ్పీ చైర్మన్ అధికారులను ఆదేశించారు.
పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ మిలీనియం హాల్లో జెడ్పీ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి చైర్మన్ పుట్టా మధుకర్తో పాటు పాలకవర్గ సభ్యులు, ఆయా శాఖల అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పాలకవర్గ సభ్యులు వివిధ అంశాలపైన చర్చించారు. అనంతరం పుట్టా మధు మాట్లాడుతూ పోషక ఆహార లోపం ఉన్న పిల్లలను ముందుగానే గుర్తించేందుకు ప్రభుత్వ బడుల్లో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలన్నారు. డయాగ్నోస్టిక్ హబ్ ద్వారా ఉచితంగా జరిగే వైద్య పరీక్షలపై సామాజిక మాధ్యమాలు, సిటీ కేబుళ్లలో విస్తృత ప్రచారం చేయాలని సూచించారు. జూలై నాలుగు రెండు వేల ఇరవై నాలుగుతో స్థానిక సంస్థల గడువు ముగుస్తుందని గుర్తు చేశారు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఐదేండ్లలో ఇరవై జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశాలు నిర్వహించినట్టు చెప్పారు. భవిష్యత్తులో మరింత బలోపేతం కావాలని జెడ్పీ చైర్మన్ ఆకాంక్షించారు. ఈ సమావేశంలో జెడ్పీ సీఈఓ కె నరేందర్, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
నేను ఈ సభను భావించినా, భావిస్తూ ఉన్నా, భావిస్తూ ఉంటా కూడా. దేశానికి దశ దిశ చూపించేటువంటి పార్లమెంటు సభ్యులు, రాష్ట్రానికి దశ దిశ చూపించేటువంటి శాసనసభ్యులు కూడా ఈ సభలో కూర్చొని అనేక విషయాలను తెలుసుకొని విని స్థానికంగా ఎంపీటీసీ సభ్యుల నుంచి జిల్లా పరిషత్ మెంబర్లు తీసుకొచ్చేటువంటి.
టీబీజీకేఎస్ అధ్యక్షుడిగా చెప్పుకుంటున్న రాజిరెడ్డి ఎన్నికపై అధిష్టానం ఆలోచన చేయాలని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ పుట్టా మధుకర్ కోరారు. పెద్దపల్లి జిల్లా మంతినిలోని రాజగృహలో ఆయన మీడియాతో మాట్లాడారు. రాజిరెడ్డి అధ్యక్షత ఎన్నికపై తమకు ఎలాంటి సమాచారం లేదని, అధిష్టానం నియమించిందా లేక తమకు తామే ప్రకటించుకున్నారో తెలియదన్నారు. టీబీజీకేఎస్ అధ్యక్షుడిగా కొనసాగుతున్న రాజిరెడ్డి ఎన్నికల సమయంలో ప్రతిపక్ష పార్టీలకు అమ్ముడుపోయి క్రింది స్థాయి నాయకులను పార్టీలోకి చేర్పించారని ఆయన ఆరోపించారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీ ఓటమికి ప్రధాన కారణమయ్యారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీకి అంతర్గతంగా మద్దతు ఇస్తూ ఇటు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ పార్టీని మోసం చేస్తున్నాడన్నారు. ఈ విషయాన్ని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దృష్టికి తీసుకెళ్తామన్నారు.
ఇవాళ పేపర్లలో రాపించుకోవడం జరిగింది. ఇది పార్టీ నుంచి ఆదేశాలు లేకుండా ఆయనకు ఆయనకే చేసుకున్నట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. ఒకవేళ పార్టీ దృష్టిలో ఉండి ఉంటే ఒక డేట్ అనౌన్స్ చేసి పార్టీ సమక్షంలో, పార్టీకి సంబంధించినటువంటి నాయకుల సమక్షంలో జరిగి ఉండేది అని నేను భావిస్తూ ఉన్నాను. ఇట్టి విషయాన్ని కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఆలోచించి రాజిరెడ్డి గారి ఎన్నిక మీ దృష్టిలో ఉండి జరిగి ఉంటే పునరాలోచించమని వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.